భగవంతుడు అగ్ని లాంటి వాడు అని దాని యొక్క అర్థం. ఏమిటి అగ్ని లాంటి వాడు అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, ఇప్పుడు ఒకానొక చలికాలం ఉంది, బాగా చలిగా ఉంది, జనాలందరూ చలికి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్క దిక్కులో ఉన్నాడు. ఒకడు ఆ దిక్కులో ఉన్నాడు, ఒకడు ఇంకో దిక్కులో ఉన్నాడు, ఇంకో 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 చోటు ఉన్నాడు, ఇంకోటి ఇంకో చోటు ఉన్నాడు. అందరూ చలికి బాధపడుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ చలి పోవాలి అని అంటే ఏదైనా నిప్పు దగ్గరికి వెళ్ళి, మంట దగ్గరికి వెళ్ళి నిలబడితే, దాని దగ్గరికి వెళ్ళి నిలబడితే చక్కగా వెచ్చగా ఉంటుంది, చలి నుంచి మనకు ఉపశమనం కలుగుతుంది. కానీ ఇప్పుడు ఎక్కడో ఒక చోట చక్కగా మంట వెలుగుతూ ఉన్నది, మధ్యలో ఒక చోట ఎక్కడో ఒక చోట మంట వెలుగుతూ ఉన్నది, దాని దగ్గరికి వెళ్ళి నించుంటే అందరికీ చలి నుంచి ఉపశమనం కలుగుతుంది. కానీ ఇప్పుడు ఇక్కడ మంట ఒక చోట వెలుగుతూ ఉన్నది, ఒక్కొక్కళ్ళు ఈ చలికి బాధపడుతున్నటువంటి వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దిక్కులో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ చలి పోవాలి అని అంటే ఏం చేయాలి అని అంటే ప్రతి వాడు తాను ఉన్న చోటు నుంచి బయలుదేరి ఆ నిప్పు దగ్గరికి వెళ్ళాలి. అందులో ఒకడు ఈ దిక్కు నుంచి వచ్చేవాడు ఒక మార్గంలో వస్తాడు, ఇంకో దిక్కు నుంచి వచ్చేవాడు ఇంకో మార్గంలో వస్తాడు, ఇంకో దిక్కు నుంచి వచ్చేవాడు ఇంకో మార్గంలో వస్తాడు. ప్రతి ఒక్కడు తాను ఉన్న చోటు నుంచి ఒక్కో మార్గంలో వెళ్తారు, బయలుదేరుతారు. కానీ ఎవరు ఏ దిక్కు నుంచి ఏ మార్గంలోంచి వచ్చినా చివరికి వచ్చి చేరేది ఎక్కడికి అని అంటే ఆ మంట దగ్గరికి, నిప్పు దగ్గరికి. అందులో ఏ విధమైనటువంటి తేడా లేదు, అందరూ చివరికి అక్కడికే వస్తున్నారు. అక్కడికి వచ్చి నిలబడి ఈ వచ్చే వాళ్ళల్లో ఒక మహారాజు ఉన్నాడు, ఒక సైనికుడు ఉన్నాడు, ఒక ధనవంతుడున్నాడు, ఒక పేదవాడున్నాడు, ఒక పండితుడున్నాడు, ఒక పామరుడున్నాడు, అందరూ ఉన్నారు ఈ వచ్చే వాళ్ళలో. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ మార్గాల్లో అక్కడికి వచ్చారు, నిలబడ్డారు. నిలబడిన తర్వాత అందరికీ చలి నుంచి ఉపశమనం కలుగుతుంది. మంట ముందుకొచ్చి నిలబడిన తర్వాత అందరికీ ఉపశమనం కలుగుతుంది. అదేమిటండి, ఎలా కుదురుతుంది? వీడు మహారాజు కాబట్టి వీడికే ఉపశమనం కలగాలి, వీడు సైనికుడు కాబట్టి వీడికి కలగకూడదు, వీడు పండితుడు కాబట్టి వీడికి ఉపశమనం కలగాలి, వీడు పామరుడు కాబట్టి వీడు కలగకూడదు అనేటటువంటి పరిస్థితి ఉండదు అక్కడ. అక్కడికొచ్చి నిలబడిన తర్వాత ఆ మంట, ఆ అగ్ని ఎవ్వరిలోనూ భేదం చూడదు. ఎవరెవరు వాళ్ళ వాళ్ళ మార్గాల్లో వచ్చి తన ముందు నిలబడ్డారు అనంటే వాళ్ళందరి చలిని పోగొట్టి వాళ్ళకి హితాన్ని కలిగించడం అనేది, ఉపశమనం కలిగించడం అనేది అగ్నికి ఉండేటటువంటి స్వభావం. ఇది ఎందుకు ఇలాగా అనంటే అది అగ్ని స్వభావం అంతే, ఇంకంతకంటే ఇంకేం చెప్పలేం. అది అగ్నికి ఉండేటటువంటి స్వభావమే అది. ఎవరు తన దగ్గరకు వస్తారో ఆ వచ్చిన వాడు ఎవరైనా సరే వాడికి చలిని పోగొట్టడం, ఆ ఉపశమనాన్ని కలిగించడం అనేది అగ్నికి ఉన్నటువంటి స్వభావం. వాడు పండితుడా పామరుడా అనేది చూ అనేదాన్ని చూడదు అగ్ని.
అందులో ఇంకో విషయం కూడా ఉంది. ఒక పెద్ద మహారాజు ఉన్నాడు, వాడెక్కడో దూరంగా ఉన్నాడు. వాడు నేను పెద్ద మహారాజు కాబట్టి నేను ఎందుకంటే అక్కడికి వెళ్ళాలి, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే కూర్చుంటాను, ఆ అగ్ని నుంచి నేను ఇక్కడే ఉంటాను, నాకు చలికి ఉపశమనం కలగాలి అని అంటే అది అప్పటికీ అయ్యేది కాదు. నువ్వు పెద్ద మహారాజు అయి ఉండొచ్చు, దానికి తగినటువంటి గౌరవం నీకు ఉండనే ఉంది, కానీ నీకు చలి బాధ పోవాలంటే నువ్వే దగ్గర దాని దగ్గరికి వెళ్ళాలి. అగ్ని దగ్గరికి వెళితే తప్ప నీకు చలి నుంచి ఉపశమనం అనేది కలగదు. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే, ఎంత గొప్పవాడైనా సరే అగ్ని నుంచి దూరంగా ఉంటే వాడికి చలి నుంచి ఉపశమనం కలగదు. ఎంతటి సామాన్యుడైనా సరే అగ్ని ముందుకెళ్ళి నిలబడ్డాడంటే వాడికి ఖచ్చితంగా ఉపశమనం కలుగుతుంది. ఇదే రకంగా భగవంతుడు కూడా అని శంకరాచార్యుల వారు తమ భాష్యంలో చెప్పారు. కాబట్టి భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి కావలసినటువంటి యోగ్యత ప్రతి ఒక్క మనిషికి ఉండనే ఉన్నది. అయితే ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దిక్కులో ఉన్నారు. ఏ మార్గంలో వెళితే వాళ్ళకి మంచిదో. ఇప్పుడు ఒకడు ఒక మార్గంలో వెళ్తున్నాడు, ఒక దిక్కు నుంచి వచ్చేవాడు ఒక మార్గంలో వెళ్తున్నాడు, ఇంకో దిక్కు నుంచి వచ్చేవాడు కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వీడి మార్గంలోనే వెళ్ళాలని ఏం లేదు. వాడి మార్గం వాడిది, వీడి మార్గం వీడిది. వాడికో మార్గం ఉంది, దాంట్లో వాడు వెళ్తున్నాడు. వీడికో మార్గం ఉంది, వీడి మార్గంలో వీడు వెళ్తున్నాడు. ఇలా ఎవరికి తగిన మార్గంలో వాళ్ళు భగవంతుడిని ఆశ్రయిస్తే తప్పకుండా అందరూ వచ్చి చేరేది భగవంతుడి పాదం దగ్గరికే. కాబట్టి భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి అందరికీ యోగ్యత అనేది ఉండనే ఉంది. భగవంతుడు ప్రతి ఒక్కడికి అనుగ్రహం చేస్తాడు. ఆ భగవద్ అనుగ్రహం పొందేటటువంటి యోగ్యత అందరికీ కూడా ఉండనే ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని చక్కగా తెలుసుకొని మన జీవితంలో ఇందాక చెప్పినట్టుగా భగవద్ ఆరాధన అనేటటువంటి మొట్టమొదటి కార్యాన్ని తప్పకుండా అందరూ కూడా చెయ్యాలి. తద్వారా భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి. అదేవిధంగా రెండో కార్యం పరోపకారం. ఇంకొకళ్ళకి మన వల్ల ఎంత ఉపకారం చేయగలుగుతామో అంత ఇంకోళ్ళకి ఉపకారం చేయడం. ఒక మంచి కార్యం జరుగుతోంది అని అంటే తప్పకుండా మన వల్ల ఎంత అవుతుందో అంత మంచి చేయాలి. ఒక ఏదో దేవస్థానం ఒక దేవస్థానం కడుతున్నారు చక్కగా శాస్త్రబద్ధంగా శాస్త్రబద్ధంగా సంప్రదాయబద్ధంగా ఒక దేవస్థానం కడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు శాస్త్రబద్ధంగా సంప్రదాయబద్ధంగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు కాలంలో ఇష్టం వచ్చినట్టుగా దేవస్థానాలు కట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఊరికే దేవుడి పేరుతో మోసాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ వల్ల మన ధర్మానికి చాలా చెడ్డ పేరు కూడా వస్తోంది, వచ్చింది, వస్తోంది కూడా. అలాంటి వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉండనే ఉన్నారు. వాళ్ళందరి నుంచి జాగ్రత్తగా ఉండాలని చెప్పడం కోసం ఇదంతా చెప్తున్నా. ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా దేనికైనా ఒక ప్రమాణం అనేది ఉండాలి. ఈ ప్రమాణం అనేది ప్రతిదానికి ఉండాలి. మన ధర్మానికి మన ధర్మానికి సంబంధించినటువంటి ఆచారాలు, సంప్రదాయాలు, కర్మలు వీటన్నిటికీ కూడా వేదములు ప్రమాణములు. కాబట్టి దీన్ని వైదిక ధర్మం అని అన్నారు, వైదిక మార్గము అని దీన్ని అన్నారు.